కొత్త డ్రామా ఒకటి మొదలుపెట్టాడు అది జగన్ మార్క్ అంట ఒక్కసారి జగన్ మార్క్ సిబిఎన్ మార్క్ తెలుగుదేశం మార్కెట్ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి మన హయాంలో కరెంట్ ఎంత తమ్ముళ్ళు ఇంటింటికి రెండు వందలు అవునా కదా ఇప్పుడు ఎంత వెయ్యి రూపాయలు అవునా కదా తల్లి రెండు వందల రూపాయలు మన మార్కు దాన్ని వెయ్యి రూపాయలు పెంచింది జగన్మోహన్ రెడ్డి మార్కు తెలుగుదేశం పార్టీ లో ఎక్కడైనా కరెంట్ కొడుతుందా ఐదేళ్లు రేట్లు పెంచామా తొమ్మిది సార్లు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కరెంటు బారు వేసిన పెద్ద మనిషి ఆ రోజు కోతలు లేవు ఇప్పుడు కరెంటు ఉన్నాయా లేదా మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ హామీ ఇస్తున్నా భవిష్యత్తులో కోతలు లేని కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంటు మీకు ఇస్తామని ఈ సభలో హామీ ఇస్తున్నా జగన్మోహన్ రెడ్డి అరవై రూపాయలు మద్యం బాటలు రెండు వందల రూపాయలు చేశాడు మళ్ళీ రాబోయే రోజుల్లో అన్ని కూడా జే బ్రాండ్ జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ముప్పై లక్షల మంది ఆరోగ్యం పోయింది ఆ ఆడబిడ్డల మంగళ సూక్తాలు దిగిపోయినాయి జగన్మోహన్ రెడ్డికి ధన తీర్లా రెండునెల్లి నేను ఊటామి ఇస్తున్నా మళ్ళీ మద్యం ధరలు పెరగకుండా రెక్కలు కట్ చేసి మీకు నాణ్యమైన మద్యం ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం నిరుద్యోగం దేశంలోనే ఇరవై నాలుగు శాతం నిరుద్యోగంతో జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ మనం ఐదేళ్లలో పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు చేసి ఆరు లక్షల మందికి ఉద్యోగం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క పదకొండు డిఎస్సీలు పెట్టాం లక్ష యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం మళ్లీ హామీ ఇస్తున్నా ఉచితంగా దొరికే ఇసుక కేజీల లెక్క కొనే పరిస్థితి జగన్ మార్కు ఇసుక ఉచితంగా ఇచ్చి భవన నిర్మాణ కార్మికులను ఆదుకున్న మార్కు తెలుగుదేశం మార్కు అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క గ్రామంలో కూడా డ్రైనేజ్ కట్టకుండా పోవడం జగన్ మార్కు గ్రామ గ్రామంలో సిమెంట్ రోడ్లు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు నిర్మాణం చేసింది తెలుగుదేశం పార్టీ మార్కు అవునా కాదా అని అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ వేసిన సిమెంట్ రోడ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా ఎక్కడ నా రోడ్డు అన్ని రోడ్లు గుంతలు పెట్టిన మార్కు జగన్ మార్క్ అవునా కాదా దళితుల్ని డోర్ డెలివరీ చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితులకి ఉన్నతమైన స్పీకర్ గా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అది తెలుగుదేశం తెలియజేస్తున్నా ప్రభుత్వ ఉద్యోగాలు ఏ సమయంలో ఎవరికైనా నెలవారీగా జీతాలు వస్తున్నాయా పెన్షన్ వస్తా ఉందా నలభై మూడు శాతం ఛార్జీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అది తెలుగుదేశం మార్కం చెప్పుడని మీకు తెలియజేస్తున్నా అందరికీ అన్యాయం జరిగింది ద్రోహం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదే మన మార్కం చెప్పూడని మీకు తెలియజేస్తున్నా